Good morning friends, నేను మీ డాక్టర్ మహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్తో మేము ముందుకు వచ్చానండి. అది K seven, kidney meridian point seven. ఈ కిడ్నీ మెరిడైన్ పాయింట్ ఎక్కడ ఉంటుందంటే, మన హీల్ ఉంది కదా, మడిమ, మడిమ కాడ ఒక ఎముక ఉంటుంది. ఆ ఎముక యొక్క పై భాగంలో ఇమేజ్లో మీకు పైన కనిపిస్తూ ఉంటుంది. దయచేసి నేను చెప్పిన పాయింట్ను చూసుకుంటూ ఆ ఇమేజ్ను కూడా చూడండి, మీకు రెండుగా కరెక్ట్గా పాయింట్ వస్తుంది. ఏమండి, హీల్ మడిమ యొక్క పై భాగంలో ఒక ఎముక ఉంటుంది, అవుటర్ సైడ్, బయటి సైడ్. ఆ ఎముక యొక్క పై భాగంలో ఆ పాయింట్నే కే సెవెన్ అంటారు. ఈ పాయింట్ మీద మీరు పెన్నుతో లేదా మీ వేలుతో లేదా ఏదన్నా ఒక చిన్న ఆక్యుప్రెషర్ ఎక్విప్మెంట్స్ దొరుకుతాయి సపరేట్గా, దానిలతో మీరు ప్రెషర్ అంటే ఒత్తిడి చేయడం ద్వారా ఏ ఏ ప్రాబ్లమ్స్ను మీరు సాల్వ్ చేయొచ్చు అంటే గన, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఆల్, అన్ని రకాల కిడ్నీ ప్రాబ్లమ్స్ను, ఆ తర్వాత urinary tract infections. Urinary tract infections అంటే గన యూరిన్ మంటగా రావడము, బ్లడ్ రావడము, యూరిన్ సరిగా రాకపోవడము, యూరిన్ ఎక్కువసార్లు రావడము, ఇట్లా యూరిన్కి రిలేటెడ్ అయినటువంటి యూరినరీ ట్రాక్ రిలేటెడ్ అయినటువంటి ఇన్ఫెక్షన్స్కును, ఫైల్స్, తర్వాత డయేరియా, ఆల్ పార్ట్స్ బ్లీడింగ్ అంటే మన శరీర భాగాలలో ఎక్కడి నుంచైనా బ్లీడింగ్ వస్తూ ఉంటుంది. కొద్దిమందికి నోట్లో నోటి ద్వారా వస్తుంది, కొంతమందికి ముక్కులో వస్తుంది. ఆ రకంగా బ్లీడింగ్ మన పార్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లమ్స్ను, బాడీ స్వెల్లింగ్ అంటే కొద్దిమందికి బాడీ అంటే శరీరం వాపులు వస్తుంటాయి అక్కడక్కడ, దాన్ని ఎడిమా అంటారు. వాపులు వస్తుంటాయి. అది మోకాళ్ళు రావచ్చు, అది మన మడిమల దగ్గర రావచ్చు, చేతులు రావచ్చు, కొద్దిమందికి ఫేస్ కూడా ఉబ్బ ఉబ్బగా ఏం ముఖం వాసిందే అంటుంటారు. ఈ రకంగా ఉండేటువంటి ఈ ప్రాబ్లమ్స్కు ఈ కే సెవెన్ అనేటువంటి ఈ ఆక్యుప్రెషర్ పాయింట్ మీద జస్ట్ మన హీల్ హీల్ ఈ రకంగా మడిమ ఉంటుంది. మడిమ యొక్క పై భాగంలో ఒక ఎముక, ఎముక యొక్క పై భాగంలో ఉన్నటువంటి పాయింట్నే మీరు పెన్నుతో లేదా ఏలుతో ప్రెజర్ చేయాలి. ఈ రకంగా లైట్గా, ఎక్కువ నొప్పి లేకుండా లైట్గా మీరు ప్రెజర్ చేయాలి. ఒకటి రెండు రోజులు కొద్దిగా నొప్పి కనుక కనిపిస్తుంది. ఆ తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎటువంటి నొప్పి ఉండదు. ఇది వితౌట్ ఇన్వెస్ట్మెంట్, డబ్బులు లేకుండా మీరు ఇంట్లో మీరు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడనే కూర్చొని మీ యొక్క ప్రాబ్లమ్ను సాల్వ్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశము. ఈ అవకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. మీకు తెలిసిన వ్యక్తులకు కూడా పంపించండి. కిడ్నీకి రిలేటెడ్ అయినటువంటి problems, urinary tract infections, piles, diarrhoea, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో బ్లీడింగ్ రావడము, ఆ తర్వాత బాడీలో వాపులు, ఎడిమా అంటే స్వెల్లింగ్ రావడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ను దూరం చేయడానికి ఈ K seven point అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నారో దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ యొక్క సమాచారాన్ని వేరే వాళ్ళకు కూడా పంపించండి. ఇది ఎటువంటి పెట్టుబడి లేదు, ఎటువంటి రూపాయి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే కూర్చొని, మీరు సీట్ మీద, మీ కుర్చీ మీద కానివ్వండి, ఆ తర్వాత సోఫా మీద కానివ్వండి, ఎక్కడ కూర్చుంటారో అక్కడనే కూర్చొని హ్యాపీగా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఒక్క రూపాయి డబ్బు పెట్టకుండా ఫ్రీగా చేసుకునేటువంటి ట్రీట్మెంటు. ఏమండి, thank you అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, thank you very much.